పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
మంత్రయుక్తంబుగా మత్పరిణీతయై ధర్మచారిణియగుదాని వినయవతిన్ ప్రజావతిన్ అనువ్రతన్ ఎట్టులసురకు భక్ష్యంబవగుమని పనుపనేర్తు ధర్మాభివృద్ధిగా తగు వరుణకు నీగ నిల్లడ బ్రహ్మచే నిడగబడిన ఇక్కన్య అతిబాల ఇందుద్భవంబగు దౌహిత్ర లాభంబు తలుగనెట్లు దీని బుత్తు. మరి మదీయ పిండోదక నిధి తనూజు కులము నిస్తరించువాని పితృగణంబు వలని రుణంబు బాచిన మహోపకారి చిరుతవాని ఎట్టు సూచి చూచి ఇది పాపమనక అయ్యసుర వాతద్రోతు నదయ వృత్తిన్ అరిగి ఏన ఇప్పుడసురకు ఆహారమగుదు వీరి బుత్సనగునె నాకు, వీరి పుత్సనగునె నాకు
అని ఆత్మ పరిత్యాగంబునందు కృతనిశ్చయుండై ఉన్న బ్రాహ్మణుంజూచి బ్రాహ్మణి ఇట్లనియే. బ్రాహ్మణుడు తన బంధువులతో ఇలా అంటున్నాడు: వేదమంత్రపూర్వకంగా వివాహమాడి నాతో కూడా ధర్మ మార్గాన చరిస్తూ వినయవతి అయి నన్ను అనుసరించి నడుచుకునే భార్యను రాక్షసునికి ఆహారం కమ్మని ఎలా పంపగలను? ధర్మం అభివృద్ధి చెందేటట్లు తగిన వరుడికిచ్చి వివాహం చేయడానికి నా దగ్గర బ్రహ్మదేవుడు ఇల్లడగా ఉంచిన ఈ కన్యను, నా కూతురిని దౌహిత్రుడు నాకు లేకుండా పోయేటట్లు రాక్షసునికి ఆహారంగా ఎట్లా పంపగలను? అంతేకాదు, నా పితృదేవతలకు పిండోదకాలిచ్చే కుమారుణ్ణి, వంశాన్ని తరింపజేసేవాణ్ణి, పితృదేవతల రుణం తీర్చే మహోపకారిని ఈ చిన్నవాడిని ఏ విధంగా చూసి చూసి ఇది పాపమనక క్రూరంగా ఆ రాక్షసుని నోట తోస్తాను? నేనే వెళ్ళి ఇప్పుడే ఆ రాక్షసునికి ఆహారమవుతాను. వీరిని నేను పంపదగునా అని తనను తాను అర్పించుకోవడానికి నిర్ణయించుకున్న బ్రాహ్మణుణ్ణి చూసి ఆ బ్రాహ్మణుని భార్య ఈ విధంగా అన్నది:
మనుజులకు నెవ్విధం
అనతిక్రమణీయమైన ఆపద్విషయంబున సంతాపింపగ చనదని ఎరిగియు అగునే ఎట్టులని శోకింపన్. ఆ రక్కసునకే నశనంబయ్యద, మీరు వగవకుండు. భార్యయందు బడయంబడు నపత్యంబు నాయందు మున్న పడసితిరి. ఏనును రుణ విముక్తనైతిన్. ప్రాణవియోగంబు చేసి అయినను భార్య పతికి హితంబు సేయవలయు. మరి అట్లుంగాక
పురుషు కంటే మున్ను పరలోకమేగిన సతియ నోచినదియు సతులలోన పురుషహీనయైన పరమ పతివ్రతయయ్యు జగము చేత ప్రయ్యబడదే.
మానవులకు ఏ విధంగా దాటరానిదైన ఆపద విషయములో శోకించకూడదని తెలిసి కూడా ఎట్లా ఎట్లా అని శోకించవచ్చా? ఆ రాక్షసునికి నేనే ఆహారమవుతాను, మీరు దుఃఖించకండి. భర్త ద్వారా పొందవలసిన సంతానాన్ని నాయందు ఇదివరకే పొందినారు. నేను నా రుణం తీర్చుకున్నాను. ప్రాణాలు వదిలి అయినా భార్య భర్తకు మేలు చేయాలి. అట్లా కాక భర్త కంటే ముందు మరణించిన భార్యే పతివ్రతలలో మిక్కిలి పుణ్యాత్మురాలు. పరమ పతివ్రత అయినా భర్త లేని స్త్రీ లోకం చేత నింద పొందుతుంది కదా.
పడినామిషంబు పక్షులపేక్షించునట్లు పురుషహీనయైన యువతి జూచి ఎల్లవారు చులకనపేక్షింతురిదియు పాపమనక హీనమతులు. సతి విముక్తయైన పతికి పునర్దార సంగ్రహంబు సేత శాస్త్రమతము. పతి విముక్తుడైన సతికి అన్యపురుష సంగ్రహము సేత లోకగర్హితంబు.
కావున నేను భవద్విహీననై ఒక్క నిమిషంబేనియు జీవింపనేర. నేర్చితి నేనియు నీ కుమారున్ రక్షింపనేరన్. ఎట్లనినా శూద్రులు వేదశృతిన్ ప్రార్థించునట్లు కులాచార సదృశులు గాని వారి కన్యన్ ప్రార్థించినన్ తత్ప్రతీకారంబు సేయను ఈ కుమారునందు గుణాధానంబు సేయను నా కొలందిగాదు. మత్పరోక్షంబునన్ పునర్దార పరిగ్రహంబు చేసి గృహస్థ ధర్మంబును అగ్నిహోత్రంబును పుత్రులను రక్షించునది అనుచు మరణ వ్యవసాయంబునందున్న తల్లిని తండ్రిని చూచి కూతురిట్లనియే. క్రింద పడిన మాంసపు ముక్కను పక్షులు కోరుకున్న విధంగా భర్తను కోల్పోయిన స్త్రీని చూసి నీచులు ఇది పాపమని కూడా ఆలోచించక తేలికగా ఆమెను కోరుతారు. భార్య మరణిస్తే భర్త మరొక భార్యను స్వీకరించడం శాస్త్ర సమ్మతమే. భర్త మరణిస్తే భార్య మరొక భర్తను స్వీకరించడం లోకం చేత నిందించబడుతుంది. కావున నేను మీరు లేకుండా ఒక్క నిమిషమైనా జీవించలేను. ఒకవేళ జీవించినా ఈ బిడ్డలను రక్షించలేను.
ఎట్లా అంటే, వేదాధికారం లేని వారు వేదం వినడాన్ని కోరినట్లు కులాచారానికి సరిపోని వారు ఈ కన్యను కోరితే దానికి ప్రతీకారం చేయడానికి కానీ, ఈ కుమారునికి మంచి గుణాలు అలవడేటట్లు తగిన శిక్షణ ఇవ్వడానికి కానీ నాకు శక్తి లేదు. నేను మరణించినా మీరు మరొక భార్యను చేపట్టి గృహస్థు ఆచరించాల్సిన ధర్మాన్ని, అగ్నిహోత్రాన్ని, పుత్రులను రక్షించండి అని చనిపోయే ప్రయత్నంలో ఉన్న తల్లిని తండ్రిని చూసి కూతురు ఈ విధంగా అన్నది.
ఒలసి ఎంతకాలముండిన నేను మీదానగాన ఒరుల ధనమ నన్ను నిన్నడైనన్ ఒరులకిచ్చుచోన్ అసురకు భోజనముగనిచ్చి పుచ్చుడిపుడా, అసురకు భోజనముగనిచ్చి పుచ్చుడిపుడా. తండ్రి చేయు తిలోదక దాన విధులు పొందు పరలోకగతయైన పుత్రియందు పుత్రి చేసిన విధులు తత్పురుషుగాని తల్లిదండ్రుల పొందవు ధర్మయుక్తి. మీకు నాయందయ్యడు దౌహిత్ర లాభంబున కంటే మీరిద్దరు జీవించిన అనేక పుత్ర పౌత్ర లాభంబగు. దానం చేసి కులంబు నిలుచున్. కావున నన్ను పుచ్చుండనిన కూతున్ కౌగిలించుకుని ఏడ్చుచున్న వారల కన్నీళ్లు దుడుచుచు,
ఎంతకాలం మీతో కలిసి ఉన్నా నేను మీ దాన్ని కాను, ఇతరుల సొమ్మునే. ఎప్పుడైనా నన్ను ఇతరులకివ్వడం తప్పనప్పుడు ఇప్పుడే ఈ రాక్షసునికి ఆహారంగా ఇచ్చి పంపండి. తండ్రి వదలే నువ్వులు నీళ్లు మరణించిన కూతురుకి చెందుతాయి. కానీ కూతురు చేసే కర్మలు ధర్మ ప్రకారం ఆమె భర్తకే కాని తల్లిదండ్రులకు చెందవు. మీకు నా యందు మనుమడు పుట్టడం అనే లాభం కంటే మీరిద్దరూ బ్రతికి ఉంటే పెక్కుమంది కుమారులు మనుమలు పుడతారు. వారి వలన వంశం నిలుస్తుంది. అందుచేత నన్ను రాక్షసునికి ఆహారంగా పంపండని పలికిన కూతుర్ని కౌగిలించుకుని ఏడుస్తున్న తల్లిదండ్రుల కన్నీరు తుడుస్తూ కుమారుడు ఇలా అంటున్నాడు.
బాలకుండొక కొండుక కోల చేతబట్టికొని ఏన రక్కసు గిట్టి చంపి చులుకవత్తు మీరేడ్వగా వలవదనుచు కలయనురార్చె తన తొక్కు పలుకులొప్ప.
వాని అవ్యక్త వచనంబులు విని అందరూ నేడ్పుడిగిన అయ్యవసరంబునన్ కుంతీదేవి వారల డాయంబోయి,
ఇది ఏమి తెరగు దీనికి మొదలెయ్యది నాకు తెల్లముగ చెప్పుడు తీర్చెదనని విగతాసుల తన మృదు వచన ప్రశ్నమను అమృతమున నెత్తెన్.
ఇట్లడిగిన కుంతీదేవికి ఆ విప్రుండిట్లనియే.
చిన్న పిల్లవాడు ఒక చిన్న కర్రను చేతబట్టుకొని, నేనే ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్ళి చంపి సులువుగా తిరిగి వస్తాను, మీరు ఏడవవద్దు అని వచ్చిరాని మాటలతో అందరినీ చేరి ఓదార్చాడు. ఆ బాలకుని వచ్చిరాని మాటలు విని అందరూ ఏడుపు మానగా కుంతీదేవి వాళ్ళ దగ్గరకు వెళ్ళి, ఇదేమిటి, దీనికి కారణమేమి, నాకు స్పష్టంగా చెప్పండి, నేను మీ ఆపదను తొలగిస్తాను అని తన మృదువైన మాటలతో కూడిన ప్రశ్న అనే అమృతంతో వాళ్లను బ్రతికించింది. ఈ విధంగా అడిగిన కుంతీదేవికి ఆ బ్రాహ్మణుడు ఇట్లా అన్నాడు.
ఏనేమి సెప్పుదు దీనినెవరికిని మానుషంబున తీర్పరాని దానిన్ అయినను చెప్పెద ప్రియహితవచన ఈ ప్రోలికిన్ ఆమడ నేలన్ అల్ల యమునా నదీ గహ్వరమున బకుండను రక్కసుండుండి వాడక్కజముగన్ ఇందుల కాపుల నందరన్ తొల్లి ఇల్వరుస మృంగుచునున్న పరమసాధులగు ధరామరేంద్రుల గణిత జపహోమదాన విధుల చేసి వాని వలన క్రమము వడసి ఒక్క సమయంబు చేసిరి. ఒనరదాని తెరగు వినుము తల్లి, ఒనరదాని తెరగు వినుము తల్లి.
నిత్యంబు నిలువరుస నొక్క మానిసి రెండెను పోతులంబూంచిన శకటంబునన్ అపరిమిత భక్ష్య పిసిత మిశ్రాన్నంబు నించుకొని పోయిన దానిని వానిని అయ్యను పోతులను భక్షించుచు మనుజ భక్షుడిదియ తనకు నప్పనముగా నొరుల వలని బాధ నొరయకుండా దీనిగాచుచుండు నీనాటి రాజును తలపడసురనోర్వ బలిమిలేమి. మానవ ప్రయత్నం చేత ఎవరికీ తీర్ప సాధ్యం కాని ఆపదను గురించి ఏమని చెప్పగలను? ప్రియంగా హితంగా మాట్లాడే ఓ తల్లి, ఈ పట్టణానికి ఆమడ దూరాన యమునా నదీ తీరాన ఉండే అడవిలో బకుడనే రాక్షసుడున్నాడు. వాడు ఈ పట్టణవాసులను ఇంటి వరుసగా మింగుతుండగా పరమ సాధువులైన బ్రాహ్మణ శ్రేష్ఠులు లెక్కకు మిక్కిలిగా జప హోమ దాన సత్కర్మలు చేసి అతనితో ఒక ఏర్పాటు చేసుకున్నారు. అది నీకు చెప్తాను విను. ప్రతిదినం ఇంటి వరుసన ఒక మనిషి రెండు దున్నపోతులను కట్టిన బండిలో అపరిమితమైన తినుబండారాలు మాంసంతో కలిపిన అన్నాన్ని నింపుకొని వెళితే వాడు ఆ అన్నాన్ని మనిషిని ఆ దున్నపోతులను తింటూ రాక్షసుడు ఇదే తనకు కానుకగా భావించి ఇతరుల వలన ఈ పట్టణానికి బాధ కలగకుండా రక్షిస్తూ ఉన్నాడు. ఈ దేశ ప్రభువు కూడా రాక్షసుని చంపగల శక్తి లేనివాడవడం చేత దీని గురించి ఆలోచించడు.
పోలగ ధర్మశీలుడై భూరి బలాధికుడైన దారుణీ పాలకు రక్ష మున్వడసి భార్యను పుత్రులన్ అర్ధయుక్తితో నోలిన మేలుగా బడసి ఊళ్ళను నున్నది అట్లుగాని నాడేలా గృహస్థ వృత్తి సుఖమేగి వనంబున నుంకి కష్టమే. అరియని విప్రుల చేతను ధరణీశులు పోకయును మొదలుగా గొనరెవ్వరున్ ఇప్పాపుడు మానిసిన్ అరిగొనియడు భక్షణార్దియై విప్రులచేన్. ధర్మాత్ముడు బలవంతుడు అయిన రాజు యొక్క రక్షణ పొందిన తర్వాత వివాహమాడి పిల్లలను కని ధనం సంపాదించి ఊళ్ళలో కాపురం ఉండాలి. కానీ అది లేనినాడు గృహస్థ వృత్తి ఎందుకు? అది సుఖాన్ని ఇవ్వగలదా? వెళ్ళి అడవిలో ఉండడం కష్టమా? అదే సుఖం కదా. రాజులు బ్రాహ్మణుల నుండి పోక చెక్కను కూడా కప్పంగా తీసుకొనరు. కానీ ఈ పాపాత్ముడైన రాక్షసుడు తిండి కొరకు విప్రుల నుండి మనిషినే కప్పంగా తీసుకుంటున్నాడు. పెద్ద కాలంబునకున్ ఈ ఇలువరుస నేడు మాకు వచ్చన్. ఇచ్చిరుతవాని నా రాక్షసునకు భక్ష్యంబుగా పుచ్చనోపన్. నేనే పోయదనని దుఃఖించి పలికిన బ్రాహ్మణునకు కుంతి ఇట్లనియే, అయ్యా, దీనికి సంతాపింపవలవదు. ఈ ఆపద దలగునట్టి ఉపాయంబు గంటిని. నీకున్ కొడుకొక్కరుండా, వాడును కడు బాలుండు, బలిగొన పోవనర్హుండుగాడు. నాకేవురు కొడుకులు గలరు. వారలలో నొక్కరుండా రక్కసునకు భవదర్ధంబుగా బలిగొనిపోయెడు అనిన దాని విననోడి బ్రాహ్మణుండు చెవులు మూసికొని ఇట్లనియే, చాలా కాలానికి ఈ ఇంటి వరుస నేడు మా ఇంటికి వచ్చింది. ఈ పసిబాలుణ్ణి రాక్షసునికి ఆహారంగా పంపలేను, నేనే పోతాను అని బ్రాహ్మణుడు దుఃఖంతో పలుకగా కుంతీదేవి, అయ్యా, దీనికి దుఃఖించవద్దు. ఈ ఆపద తొలగే ఉపాయం నేను ఆలోచించాను. నీకు ఒక్కడే కొడుకు, వాడు పసివాడు, బకుడికి బలి తీసుకొని పోవడానికి అర్హుడు కాడు. నాకు ఐదుగురు కొడుకులు, వాళ్లలో ఒకడు మీకు బదులుగా ఈ బలి తీసుకొని వెళ్ళగలడు అని అంటూనే బ్రాహ్మణుడు ఆ మాటలు వినలేక చెవులు మూసుకొని ఆమెతో ఇట్లా అన్నాడు.
అతిథియై వచ్చిన బ్రాహ్మణున్ జీవితార్ధినై నాకు హితముగా రక్కసు వాత ద్రోవనే నెట్లొడంబడుదు మతిన్ అవమానింపగాదనిన విప్రుమరణంబుదలచుట అతి పాతకము పాతకములలో బ్రహ్మహత్యయ పెద్ద. ధృతిసెడి వేడెడు వానిని అతిథిని అభ్యాగతుని భయస్థుని శరణాగతు సంపగనుడబడు దుర్మతికి ఇహమున్ పరముగలదే మది పరికింపన్.
అతిథిగా వచ్చిన బ్రాహ్మణుణ్ణి నా జీవితాన్ని నిలుపుకునే కోరికతో నాకు మేలు కలిగేటట్లుగా రాక్షసుని బారిన పడవేయడానికి నేనెట్లా అంగీకరిస్తాను? అసలు బ్రాహ్మణులను అవమానించే సంకల్పమే పాపమైతే విప్రుని మరణాన్ని సంకల్పించడం మరింత పాపమో కదా. పాతకాలన్నింటిలో బ్రాహ్మణ హత్య మహాపాపం కదా. ధైర్యాన్ని కోల్పోయి ప్రార్థించేవాడిని, అతిథిని, అభ్యాగతుడిని, భయపడేవాడిని, శరణు కోరి వచ్చిన వాడిని చంపాలనుకునే దుర్మార్గునికి ఇహలోక పరలోక సుఖం ఉంటుందా? మరి ఆత్మఘాతంబు మహాపాతకంబు. దానికెట్లొడంబడి తంటేని అది అనతిక్రమణీయంబై అప్రతీకారంబై ఒరుల చేతం చేయంబడుటంజేసి నాకున్ పాతకంబు లేదు. దానింజేసిన వానికి మహాపాతకంబగున్ కావున బ్రాహ్మణ హింసకే నొడంబడనోపన్ అనిన కుంతి ఇట్లనియే. ఆత్మహత్య మహాపాపం కదా, దానికెట్లా అంగీకరించావని అంటావేమో. అది దాటరానిదై మారు చేయడానికి వీలు లేనిదై ఇతరుల చేత చేయబడుతున్నది కనుక నాకు పాపం లేదు. దానిని చేసిన వారికే మహాపాపం కనుక నేను బ్రాహ్మణ హింసకు అనగా మీ కుమారుణ్ణి బకునికి ఆహారంగా పంపడానికి ఇష్టపడలేను అని పలుకగా కుంతీదేవి.